మహాభారతంలోని ముఖ్యమైన కొన్ని ఆదర్శ పాత్రల్లో అర్జునుడి గురించి తెలుసుకుంటున్నాం. ఆయన గురించే ఇంకా మిగతా విషయం కూడా తెలుసుకుందాం ఇవాళ. స్వర్గం నుంచి మరలి వచ్చిన పిదప ఇతడు వనవాస కాలంలోనూ ఒక సంవత్సరం అజ్ఞాతంగా విరాట నగరంలోనూ ఉన్న సందర్భంలో కూడా అద్భుత పరాక్రమాన్ని ప్రదర్శించాడు. వనంలో ఉన్న కాలంలో ఇతడు దుర్యోధనాదులను విడిపించడం కోసం గంధర్వులతో పోరాటం సాగించాడు. ఆ వనవాసంలో ఉన్నప్పుడు దుర్యోధనాదులు మళ్ళీ అక్కడ కూడా పాండవులను అవమానం చేద్దామని తన సేనతో బయలుదేరాడు. అక్కడికి వచ్చాడు. అక్కడ గంధర్వులు ఈ దుర్యోధనాదుల్ని బంధించారు. ఈ విషయం వార్తాహరుడి ద్వారా ధర్మరాజుకి అందింది. భీమ అర్జునులకు చెప్పాడు, వెళ్ళి విడిపించుకురా వాళ్ళని అని. వాళ్ళు ఇప్పుడు దాకా మనకి అన్ని రకాలుగా ఏ రకంగానూ మనకి మేలు చేయలేదు, ఇప్పుడు దాకా మన ప్రాణహాని తలపెట్టినటువంటి దుర్మార్గులను విడిపించడం ఏంటని అర్జునుడు భీముడు ఇద్దరు కూడా అన్నారు ధర్మరాజుతో. అప్పుడు ధర్మరాజు ఒక సూత్రాన్ని చెప్పాడు. వయం పంచాధికం శతం. మనం బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం 105 మంది, అంటే కౌరవులు కూడా మనవాళ్లే. మరి మనకి కౌరవులకి వచ్చినప్పుడు మనం 5గురం, వాళ్ళు 100 మంది. కాబట్టి మనం 105గురం అనే భావాన్ని మర్చిపోవద్దు. ఈ భావాన్ని మర్చిపోయి మనం కులాల వారీగా ప్రాంతాల వారీగా మనం కొట్టుకోవటం వల్లనే భారతదేశాన్ని ముస్లింలు ఒక 1000 ఏళ్ల పాటు పైన పరిపాలించారు. అలాగే ఒక 200 ఏళ్ల పాటు ఆంగ్లేయులు పరిపాలించారు. అప్పుడేమో జయచంద్రుడు గోరీకి సాయం చేసి పృథ్వీరాజు ఓటమికి కారకుడయ్యాడు. ఇలాగే ఈ చంద్రులు, జయచంద్రులు లాంటి వాళ్ళు దేశద్రోహులు తమ పోటాటల కోసం తమ అధికారం కోసం ఇప్పటికీ ఇతర దేశాల్లో ఉన్నటువంటి జార్జ్ సోరోస్ లాంటి వ్యక్తులకి పన్నాగాల్లో పడి మన భారతదేశ గౌరవాన్ని సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు. అంటే అప్పటి నుంచి ఇప్పటికీ పూర్తిగా ఇది పోలేదు భారతదేశంలో. ఆ రకంగా ఈ వయం బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం 105గురం అనేది చివరికి ఎక్కింది భీమార్జునులకి. వెళ్ళారు, దుర్యోధనాదుల్ని కాపాడారు. అవమానం చేయాలి అనుకున్న వచ్చినటువంటి దుర్యోధనాదులే అవమానం పొందారు. కాబట్టి ఇంకొకరిని అవమానం చేయాలని ఎప్పుడు కూడా మనం చూడకూడదు అనేది ఈ సంఘటన వలన మనం నేర్చుకోవాల్సిన నీతి. ఆ తర్వాత ఇక 12 ఏళ్ళు వనవాసం ముగించుకున్నారు. అక్కడి నుంచి అజ్ఞాతవాసం నిబంధన పూర్తి చేయడం కోసం విరాట నగరం చేరారు. అక్కడ ఉన్నారు పాండవులందరూ రకరకాల వేషాలతో రకరకాల పేర్లతో ఉన్నారు. అక్కడి నుంచి భీష్ముడు ఆ విరాట వీళ్ళ ఉనికిని తెలుసుకోవటానికని ఎక్కడ ఉంటే పాండవులు ఎక్కడ ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది, విరాట నగరం సుభిక్షంగా ఉంది, కాబట్టి అక్కడికి వెళితే మనం పాండవులను కనిపెట్టవచ్చు, వాళ్ళని మళ్ళీ 12 ఏళ్ళు వనవాసం చేయించవచ్చు, మళ్ళీ ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయించవచ్చు అని భీష్ముడు, కర్ణుడు, శల్యుడు, భీష్ముడు, కర్ణుడు వీళ్ళందరూ బయలుదేరారు దుర్యోధనుడితో సహా. తర్వాత ద్రోణుడు కూడా వెళ్ళాడు, కృపాచార్యుడు, అశ్వత్థామ అందరూ వెళ్ళారు. వెళ్ళి అక్కడ విరాట్ రాజు యొక్క 60,000 గోవుల్ని తరలించుకుపోసాగారు. అంటే అర్జునుడు ఉంటే అక్కడ తప్పకుండా వచ్చి యుద్ధం చేస్తాడు కదా అని. అప్పుడు బృహన్నల రూపంలో ఉన్నాడు విరాట్ రాజు కొలువులో అర్జునుడు, నాట్యం నేర్పే నాట్యాచార్యుడుగా. అక్కడి నుంచి విరాట్ రాజు కొడుకైన ఉత్తరుడితోటి కలిసి వెళ్ళాడు. ఉత్తరుడికి రథసారథ్యం నేను వహిస్తానని ఈయన అంటే సరే ఉత్తరుడు బయలుదేరాడు. ఆ కౌరవ సైన్యాన్ని చూసి ఉత్తరుడు పారిపోవటం మొదలెడితే ఉత్తరుని పట్టుకుని రథంలో తనని నీవు రథసారథ్యం వహించు, నేను వాళ్ళని ఓడిస్తాను అని చెప్పి అడ్డుకుంటానని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళందరినీ ఓడించాడు. అప్పుడు ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అందరూ తలా వైపు నుంచి మరి బాణం వర్ష కురిపిస్తే ఆ బాణవర్షాన్ని తట్టుకుని వాళ్ళందరిపైన సమ్మోహనాస్త్రం ప్రయోగించి వాళ్ళందరినీ సమ్మోహితులను చేశాడు. వాళ్ళందరూ కింద పడిపోయారు. ఆ సమయంలో వాళ్ళందరినీ కూడా సంహరించవచ్చు వాస్తవంగా. ముస్లింలు చేసిన పని అదే కదా, అధర్మ యుద్ధం వాడు చేసేవాడు. రాత్రిపూట వచ్చేవాళ్ళు, ఇల్లు తగలబెట్టేవాళ్ళు, అలాగే పంటలను తగలబెట్టేవాళ్ళు. యుద్ధం సైన్యం సైన్యం మీద చేసేవాళ్ళు కదా వాళ్ళు. అంత దుర్మార్గంగా వాళ్ళు ప్రవర్తించారు. అయినా ఇప్పటికీ మన మొదటి ముద్ద వాళ్ళకేనంటూ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళదే ప్రాధాన్యత అని కూడా చెప్పాడు ఇప్పటికి. అలా మన వాళ్ళు తన స్థాయిని మరచి ఎవరు ఏ చెట్టు మీద నుంచుంటే, ఏ చెట్టు కొమ్మ మీద నుంచుంటే ఆ చెట్టు కొమ్మని నరుక్కునే స్థితిలో మన వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళందరినీ చంపేయటానికి అవకాశం ఉన్న ధర్మయుద్ధంలో నీతిగా నిలబడే అర్జునుడు వాళ్ళందరినీ వదిలేశాడు. ఆ రకంగా భీష్ముడు కూడా ఆ తర్వాత అందరికీ మెలకు వచ్చింది. వీళ్ళ ఆ గోవును మరలించుకు వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళు విజయఘోషతో విరాట నగరానికి వెళ్ళాడు మన అర్జునుడు. అంటే ఎవరైతే అజ్ఞాతవాసంలో ఆశ్రయం ఇచ్చారో వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిన దానికంటే 10 రెట్లు గొప్పగా ఆ రుణాన్ని తీర్చుకున్నాడు అనమాట అర్జునుడు. అంతటి ప్రభుభక్తి పరాయణుడు అర్జునుడు. ఆ తర్వాత మహాభారత యుద్ధంలో ప్రధాన పాత్ర కూడా అర్జునుడిదే. అంటే దృష్టద్యుమ్నుడు సేనాధిపతిగా ఉన్న ప్రధాన పాత్ర మరి ఆ కృష్ణార్జునులదే కదా. ఇక కృష్ణ భగవానుడు ఇతని సారథ్యానికే సహర్షంగా సమ్మతించాడు. అర్జునుడి రథాన్ని తోలటానికే సమ్మతించాడు. భీష్మ, ద్రోణ, కర్ణులు, అశ్వత్థామ మొదలైన అజేయులైన యోధులను ఎదిరించి మహాభారత యుద్ధంలో ప్రధాన పాత్ర కృష్ణార్జునులదే కదా. కృష్ణుడు హర్షాతిరేకంతో సారథ్యం వహించడానికి సమ్మతించాడు అర్జునుడి రథాన్ని. భీష్మ, ద్రోణ, కర్ణులు, అశ్వత్థామ మొదలైన అజేయులైనటువంటి యోధులను ఎదిరించి నిలవగల సామర్థ్యం ఒక్క అర్జునునకు గాక మరి ఎవరికి ఉంది? ఎవ్వరికీ లేదన్నమాట మిగతా వాళ్ళకి. ఇతని ప్రత్యర్థిత్వాన్ని వారందరూ కూడా మన్నించేవాళ్ళు. జయద్రథుడి వదనాడు కూడా ఇతడు ప్రదర్శించిన అద్భుత పరాక్రమం, అలాగే అస్త్రకౌశలం, అంటే సైంధవుడు, జయద్రథుడు అంటే సైంధవుడు. అప్పుడు అర్జునుడు ప్రదర్శించినటువంటి శస్త్రాస్త్ర పాఠం చాలా చెప్పుకోదగినట్టుదనమాట. అది అతనికే సాధ్యమైంది. ఇతని భయంకర శబ్దాన్ని విని ఆనాడు కౌరవులు జయద్రథుని సర్వ సైన్యాన్ని వెనుక భాగాన నిలబెట్టారు. తీసుకెళ్ళి ఎక్కడో వెనక దాక్కోబెట్టారు. కొన్ని అక్షౌణుల సైన్యం ఉంది. నడుమ నుండి దారి చేసుకుంటూ అర్జునుడు ఎంతో నేర్పుతో ఆ వరాన్ని ఆ మొత్తం వాళ్ళందరినీ ఉత్సాహంతోనూ ముందుకు చొచ్చుకొని పోయాడు. అంతసేనని దాటుకుంటూ శత్రు సైన్యానికి చెందినటువంటి వేల వేల మందిని, అట్లా ఏనుగుల్ని, గుర్రాలని అతడు అమోఘ బాణాలకు గురై మరణించాయి. అతడు రథం మీద ఉండే ఒక క్రోసు దూరం వరకు ఉన్న శత్రువులను నేతనులను గావిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాడు. అంతలో సాయంకాలం కావచ్చింది. అతని గుర్రాలు బాణప్రహారాలు కారణంగా వ్యధ చెందుతూ అధిక పరిశ్రమ కారణంగా అలసిపోయి ఉన్నాయి. ఈ బాధ కాక అదనంగా వానిని ఆకలి దప్పులు కూడా బాధిస్తున్నాయి ఆయన గుర్రాలని. అప్పుడు అర్జునుడు, బావా, నీవు ఈ గుర్రాలను విప్పి వాటి శరీరంలో గుచ్చును బాణాలు తొలగిస్తూ ఉండు. అప్పటి వరకు కౌరవ సైన్యాన్ని నిరోధిస్తూ ఉంటాను. ఆఖరి అప్పుడు నేను ఆ సైన్యాన్ని నిరోధిస్తాను, వాటి ఆకలి దప్పులు తీర్చుకొస్తా బావా అన్నాడు. అని బహు జాగ్రత్తతో ఆ ధనువును ధరించి మళ్ళీ అవిచల భావంతో నిలబడ్డాడు. అంటే ఎట్టి చలనం లేకుండా అనమాట. అంటే మనస్సునంతా ధైర్యంగా స్థిరం పరుచుకున్నాడు.
అతనిని పరాజితుడు గావించడానికి అదే అతను అనుకున్నారు శత్రుపక్షం వాళ్ళు. ఒక్కమ్మడిగా ఆయన మీద దాడి చేశారు, అర్జునుడి మీద. వివిధ రకాల బాణాలను, శస్త్రాలని జడిగా కురిపించారు, శస్త్రాలను. అయినా అర్జునుడు ఏమీ చలించలా. వారికి ప్రతిగా తాను కూడా అస్త్రాలను ప్రయోగించి వారి అస్త్రాలను వమ్ము చేసి కుప్పలు తెప్పలుగా వారిపై శరపరంపరలను గుప్పించాడు. వాటితో ఆ బాణాలతోనే వారిని కప్పేశాడు అనమాట, అంటే బాణవర్షం చేత. ఇక్కడ అర్జునునితో కృష్ణుడు అంటున్నాడు, అర్జున, గుర్రాలు దప్పికతో బాధపడుతున్నాయి, చేరువుగా జలాశయం ఏదీ లేదు, ఏం చేద్దాం అన్నాడు. అంతటా అర్జునుడు అస్త్రప్రయోగంతో భూమిని ఛేదించాడు, నీరు బయటికి వచ్చేటట్టు చేశాడు. అక్కడ ఒక సరోవరం ఏర్పడింది. ఆ సరోవరానికి పైభాగాన బాణాలతో ఒక గృహాన్ని నిర్మించాడు. అది అతని అద్భుత పటిమకు ఉదాహరణ. ఆ అభూతపూర్వ పరాక్రమాన్ని గాంచారు సిద్ధులు, చారణులు, సైనికులు అందరూ పరమాశ్చర్యం పొందారు. ప్రశంస కలకలం చేయసాగారు. కాకలు తీరిన గొప్ప గొప్ప మహారథులు కూడా నేల మీద నిలబడి ఉన్నటువంటి అర్జునుని వెనుకంజ వేయించలేకపోయారన్నమాట. అంతలో కృష్ణుడు చురుకుగా గుర్రాల శరీరాలపై నాటుకున్న బాణాలన్నింటినీ లాగివేశాడు. వాని స్నానమాడించాడు. వాని దేహాల అలసట తీరి తీరా మర్దనం చేశాడు. వాని చేత నేరములను గ్రోలించాడు, మేతలు మేయించాడు. నేల మీద అలసట తీర ఒకంత తడువు పరుణ చేసి మరల వానిని రథానికి పూంచి సిద్ధం చేశాడు. అంటే రథధారి అయి యుద్ధం చేయటం వేరు, కింద దిగి యుద్ధం చేయటం వేరు. రథం లేకుండా కూడా మహామహాయోధులందరినీ కూడా, మహారథులందరినీ కూడా ఆ గుర్రాలు మళ్ళీ వచ్చి రథం సిద్ధమయ్యే వరకు కూడా అడ్డుకోగలిగాడు తన బాణ పరంపరతోటి. అంతటి మహావీరుడు ఆయన. అప్పుడు మళ్ళా రథారూఢుడయ్యాడు, జయద్రథుని చేరుకు వెళ్ళాడు. మరి సాయంత్రం లోపల చంపాలి కదా, సూర్యాస్తమయం లోపల. అక్కడికి పోతూ ఉండగా, జయద్రథుడి దగ్గరికి పోతూ ఉండగా యనమండుగురు మహారథులు, ఒకళ్ళు కాదు ఒక్కుమ్మడిగా అతను చుట్టుముట్టి నిరోధించ ప్రయత్నించారు. దుర్యోధనుడు తన బావమరిదిని కాపాడే తలంపుతో అతని చుట్టూ సేనా వలయాన్ని కల్పించాడు. మరి దుస్సల భర్త కదా దుర్యోధనుని బావగారు కదా జయద్రథుడు అంటే సైంధవుడు, అందుకని ఆయన కాపాడటానికి తన ప్రయత్నం అంతా చేశాడు దుర్యోధనుడు. అయినా అర్జునుడు వారిని అందరినీ చీల్చి చెండాడుతూ ముందుకు చొచ్చుకొని పోసాగాడు. ఇతని వేగాన్ని ఎవరూ నిరోధించలేకపోయారు.
ఇతడు శ్రీకృష్ణుని దయ వలన సూర్యాస్తం అవుతూ అవుతూ ఉండగా జయద్రథుని తన వజ్రతుల్యమైనటువంటి బాణానికి గురి చేశాడు. ఇతడు ఆ బాణప్రయోగం కూడా జయద్రథుని తల తెగి ఎగసిపోయి కురుక్షేత్రం వెలుపల ఉన్న అతని తండ్రి ఒడిలో పడేటట్లు అత్యంత నిపుణతతో చేశాడు. ఈ విధంగా కృష్ణుని సాయంతో అర్జునుడు సూర్యాస్త సమయం ముందే జయద్రథుని సంహరించి తన ప్రతిజ్ఞని నిలుపుకున్నాడు. కాబట్టి అర్జునుని పరాక్రమం చాలా గొప్పది. విడివిడిగా అర్జును కృష్ణుని సహాయంతో అనేకసార్లు బయటపడ్డాడు. అలాగే తన పరాక్రమాన్ని కూడా చూపించాడు. అలా తన పరాక్రమాన్ని చూపించిన సంఘటనలో ఇది కూడా ఒక ముఖ్యమైన సంఘటనే. స్వస్తి.